హలో గైస్, అందరికీ గుడ్ మార్నింగ్ అండ్ నమస్తే. ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ అవుతుంది. మేమైతే అంటే మేము మా ఫ్యామిలీ అండ్ మా ఓనర్ అన్న ఫ్యామిలీ అండ్ అంటే మేము మా బిల్డింగ్లో ఒక ఫోర్ ఫ్యామిలీస్ ఉంటాయి. మొత్తం ఫ్యామిలీస్ అందరం కలిసి అయితే మేము ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం. టెంపుల్ నేమ్ వచ్చి కొలనుపాక సోమేశ్వర టెంపుల్, శివయ్యది. అక్కడికైతే వెళ్తున్నాం. ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ అవుతుంది. అంటే లేచి మేమైతే రెడీ అయిపోయినాం. ఇప్పుడు మా చిన్నోడు రెడీ అవుతున్నాడు, అంటే స్నానం చేస్తున్నాడు. వాడు స్నానం చేయడం అయిపోయిందంటే రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు నేను కిందికి వెళ్ళి కొంచెం కారు కడుక్కోవాలి. సిక్స్కి అయితే స్టార్ట్ అవుతున్నాం ఇంటి నుంచి. బుడ్డిగాడు స్నానం చేసిండు, వాడు లేచిండు మాతోటే. కాకపోతే కొంచెం స్నానం చేయిస్తుంటే ఏడుస్తున్నాడు. గుడ్ మార్నింగ్ డాడీ, లాలి చేసినావా? Good morning. ఇగో దొంగ ఫేలో దొంగ ఫేలో ఎడిపోతాను, పోయిపోతానమ్మా
బుయ్యి బుయ్యి వెళ్తున్నాం మేము కారు వేసుకుని.
పోయిపోతున్నామా? దా పో, రెడీగా పో. కార్ని అయితే క్లీన్గా పెట్టుకుంటా. వీళ్ళు ఈలోపు రెడీ అయిపోయి కిందికి వస్తారు. టెంపుల్ గురించి నాకు క్లియర్గా అంటే పూర్తిగా తెలియదు. నేను వెళ్తూ వెళ్తూ ఈ వ్లాగ్ చేస్తూ తెలుసుకుంటూ మీకు చెప్తూ ఈ వ్లాగ్ అయితే ఉంటుంది. సో మర్చిపోకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా ఓల్డ్ టెంపుల్ అంట. ఈ టెంపుల్ గురించి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి.
టెంపుల్కి అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. మా కార్లో అయితే చూడండి మొత్తం పిల్ల సైన్యాన్ని వేసుకుని వెళ్తున్నాం అనమాట.
Turn left at Chinjicherla X Road onto National Highway one sixty-three, then make a U-turn.
మేము మొత్తం డిక్కీలో సామాన్లు ఉన్నాయి, డిక్కీతో పాటు ఇదిగోండి పిల్ల సైన్యం. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పురా చిన్నయ్య, హాయ్ హాయ్ చెప్పు, హాయ్. అదే ఇప్పుడే స్టార్ట్ అయ్యాము మేము. బుజ్జి నువ్వు ఎప్పుడైనా వెళ్ళావా టెంపుల్కి? లేదు కదా. అదిగోండి మా హెవీ డ్రైవర్ ఇది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లొకేషన్ అన్నీ కూడా షూట్ చేస్తాం. టెంపుల్కి అయితే ఇప్పుడే వచ్చాము. ఇదే ఫస్ట్ టైం అనమాట చూడటము. జస్ట్ ఇప్పుడే కార్ దిగాము. మొత్తం వ్యూ కూడా చూడండి. ఇలా స్టార్టింగ్ అయితే ఇలా ఉంది.
లెవెన్త్ సెంచరీ టెంపుల్ అంట. చాలా అంటే చాలా ఓల్డ్. ఒకసారి అన్నీ చూపిస్తాను నేను మీకు. ఇదైతే ఎంట్రన్స్, లోపలికి ఎంట్రీ ఇది.
టెంపుల్లోకి ఎంటర్ అవగానే చుట్టూ చెట్లు, చాలా ప్రశాంతంగా చాలా చల్లగా ఉంది.
ఇక్కడ నుంచి ఎంట్రీ కాగానే ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇవన్నీ ఉన్నాయి అన్నట్టు. ఇది కన్నడ అంట ఇదంతా. పగలగొట్టిల్లు పైన గజలక్ష్మి. ఎంట్రీ నుంచి లెఫ్ట్ సైడ్లో స్టార్టింగ్ అయ్యి ఇలా వెళ్తూనే ఉందన్నట్టు ముందుకు. అలా టెంపుల్లోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ నుంచి మనం లోపలికి వెళ్ళాలి ఆ గుళ్ళోకి. అప్పుడు వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్లో మొత్తం వాళ్ళకైతే పురాతనమైన విగ్రహాలు ఏ శతాబ్దంలో ఏదైతే ఉందో మొత్తం అయితే ఒక్కొక్కటిగా మనకైతే ఆడ కనిపిస్తూ ఉంటాయి. చూసుకుంటూ లోపలికి వెళ్ళిపోవాలి.
అవన్నీ చూసుకుని లోపలికి వెళ్లే ముందు స్టార్టింగ్లో అయితే వీరభద్ర స్వామి అయితే ఉన్నారు. అక్కడికి వెళ్ళి అయితే దండం పెట్టుకున్నాము.
అసలు ఈ టెంపుల్ కట్టడం చూడండి, మొత్తం ప్రతి ఒక్కటి కూడా రాయితోనే కట్టుంది. వీరభద్ర స్వామిని మొక్కుకుని కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ శివయ్య అయితే ఉన్నారు. ఆయన కూడా మొక్కుకుని తర్వాత గర్భగుడిలోకి అయితే వెళ్ళాము.
ఇదిగోండి లోపలికి అయితే టెంపుల్ లోపలికి వెళ్తున్నాం. కొంచెం చీకటిగా ఉంది, ఇప్పుడు కనిపిస్తుంది చూడండి. ఇదిగోండి టెంపుల్.
లోపలికి ఎంటర్ అవగానే శివయ్య నందీశ్వరుడు అయితే ఉన్నారు. నంది చెవులు ఏదైనా చెప్పుకుంటా జరుగుతుంది అంటారు కదా, నేనైతే నంది చెవులు అయితే నేను అనుకున్న చెప్పాను. మనకి ఇక్కడే గర్భగుడి పక్కనే మల్లికార్జున స్వామి కూడా ఉంటారు. గర్భగుడికి పక్కనే మనకు చండీశ్వరి దేవి మాత కూడా దర్శనమిస్తారు.
ఈ సోమేశ్వర ఆలయం ఐదు పంచలింగాలలో మొదటి లింగం అంట. ఈ ఐదు లింగాలలో ఉజ్జయినిలో ఒక లింగము అండ్ కేదార్నాథ్లో ఒక లింగము, శ్రీశైలంలో ఒక లింగము, అలాగే కాశీలో అండ్ ఇక్కడ మొత్తం ఐదు లింగాలు ఉంటాయంట. ఈ కొలనుపాకలో కోటి లింగాలు ఉంటాయంట. ఒక వెయ్యి లింగాలు తక్కువైతే ఇక్కడ మీరు చూస్తున్న ఈ లింగం మీద వెయ్యి లింగాలు, ఆ వెయ్యి లింగాలు ఇక్కడ ఒక లింగం మీద ప్రతిష్ఠించి మొత్తం కోటి లింగాలు అయితే పూర్తి చేశారంట. దర్శనం చేసుకున్నాం ఇప్పుడే. దర్శనం చేసుకొని బయటికి అయితే వెళ్తున్నాం.
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
ఇంతకుముందు ఒక సైడ్ చూపించాం కదా, ఇప్పుడు ఇంకో సైడ్ ఇది. మళ్ళీ అంటే ఎంటర్ అయినాక మొత్తం ఇంతకుముందు లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో అయితే ఉండేది. అవి చూసుకుంటూ అలా లోపలికి గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ బయటకు వస్తుంటే మళ్ళీ సేమ్ అలాగే గోడకి ఇంకో కొన్ని పురాతన విగ్రహాలు అయితే ఉన్నాయి. వాటితో పాటు నేము అండ్ అవి ఎప్పుడు ప్రతిష్ఠించింది, ఎన్నో శతాబ్దంది మొత్తం అయితే క్లియర్గా డీటెయిల్గా ఉన్నాయి.
మొత్తం టెంపుల్ అంతా తిరిగి దర్శనం చేసుకున్న తర్వాత అందరం ఒక చోటుకొచ్చి కూర్చుని అయితే గ్రూప్ ఫోటో తీసుకున్నాము.
ఫొటోస్ తీసుకున్నాం, దర్శనం అయిపోయింది, బయటకు అయితే వచ్చాం.
ఆ టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ జైన్ మందిర్ ఉన్నది. జైన్ మందిర్ కూడా వచ్చాము మేము. ఆ లోపలికి వెళ్తున్నాం అనమాట. ఇక్కడే కార్ పార్కింగ్ చేశారు. వీళ్ళంతా కూడా ఉన్నారు, ముందు వెళ్తున్నారు చూడండి. ఇక్కడ అయితే గుర్రం బండ్లు ఉన్నాయి. అదిగోండి పిల్లలందరూ ఎక్కుతున్నారు. ముందు గుర్రం బండ్లు పిల్లల్ని పంపించారు, ఇప్పుడు మమ్మల్ని ఎక్కి ఈయన సపోర్ట్ ఉన్నారు ఇటు. హార్స్ హార్స్.
సోమేశ్వర స్వామి టెంపుల్ నుంచి జస్ట్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా. అక్కడ దగ్గరలోనే జైన్ మందిర్ అయితే ఉంది. ఇదే జైన్ మందిర్ అంటే ఇక్కడ లోపలికి ఫోన్ గానీ కెమెరా గానీ ఎలవ్ లేదు, అందుకే బయట నుంచే తీస్తున్నాము. టెంపుల్ అయితే లోపల చాలా బాగుంది.
మీరు వెళ్ళారా? బాగుంది. అసలు కెమెరా తీసుకెళ్లాల్సింది, ఆయన అన్నీ చెప్తా ఉన్నారు. క్యాప్చర్ చేసి అవును, చాలా బాగుండేది. గుళ్ళో దర్శనం అయితే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు పొద్దున ఏం తినకుండా వచ్చామన్నమాట మేమంతా కూడా. సో ఇక్కడ హైవేలో టిఫిన్ చేద్దామని అయితే ఆగాము. మా చిన్నోడు మా బుజ్జి చూసారా ఇక్కడ? చిన్నయ్య డాన్స్ వేస్తున్నావా? నేను ఎక్కడ తీసుకుంటానని చూడు, ముందే ఎక్కుతున్నాడు. వెళ్ళు.
నేను అవి తెస్తా.
ఇక్కడ ఆగైతే టిఫిన్ చేస్తున్నాము. నేనైతే పూరి తీసుకున్నాము. అదిగోండి అక్క వాళ్ళు కూడా తింటున్నారు పూరి దోశ అని. మా చిన్నోడికి ఫుడ్ తీసుకొచ్చాను కానీ కార్లో తినిపించాను, ఇంకొంచెం ఉన్నది మళ్ళీ తినిపేయాలి.
ఇప్పుడు సెకండ్ టెంపుల్కి అయితే వచ్చినాం, పూర్ణగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇప్పుడే జస్ట్ వచ్చినాం, కొండ ఎక్కుతున్నాం. ఇలా కొండ ఎక్కి పైకి వెళ్ళాలి. ఫస్ట్ టైం రావడం, అక్కడికి ఫస్ట్ టైమే వెళ్ళాం, ఇక్కడికి ఫస్ట్ టైమే. కొండ మీద అయితే ఉంది టెంపుల్, నరసింహస్వామి టెంపుల్. బాగుంది చూడ్డానికి అయితే బాగుంది. లోపలికి వెళ్ళాక ఎట్లా ఉంటుంది అంటే లోపల దేవునిది తీయలేం కానీ చుట్టూ టెంపుల్ ఎట్లా ఉంది అనేది చూపిస్తా. కొండ మీద ఉంది మంచిగా. మా బుడ్డిగాడు పండుకుంటాడు లేస్తాడు పాపం.
నవ్వుతున్నాడు.
ఇక్కడ స్వామి స్వయంగా వెలిసిందంట, నేను చూపిస్తా. చూపించడానికి ఛాన్స్ ఉంది, సో అంతకని చూపిస్తున్నా, లేకపోతే చూపించకపోదును. అదిగోండి అక్కడ స్వామివారు అక్కడ ఉన్నారు చూడండి పైన. ఆ కొండకి ఈ ఎల్లో కలర్లో కనిపిస్తుంది చూడండి అక్కడ, ఆ కొండకి ఈ కొండకి మధ్యలో. దర్శనం అయిపోయింది. తర్వాత కొండ దిగి కొంచెం ముందుకు వచ్చినాం. ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ పక్కనే ఆ ఒక ఖాళీ ప్లేస్ ఉంటే ఇక్కడ అయితే వంట చేసుకొని ఇప్పుడు తింటాం అందరం. మంచిగా చుట్టూ పక్కన పొలాలు, ఆడ పక్కనే చిన్నగా వాటర్ వస్తున్నాయి అన్నట్టు. సో అది చూసి ఆగినాం అన్నట్టు ఇక్కడ. ఇప్పుడు అందరం వండుకొని తినేసి దీని నుంచి బయలుదేరుతాం. మావాడి కుర్చీ అది లేకపోతే కరెక్ట్గా కూర్చొని తినలేడు.
అన్నం పెట్టాలన్నమాట ఇప్పుడు ఫుడ్ పెట్టడానికి ఇబ్బంది.
తినలేడంటే అటు ఇటు ఊకే తిరుగుతూ ఉంటాడు అన్నట్టు. అందుకే వాని కోసం సపరేట్ అది తీసుకొని వచ్చినాం అన్నట్టు.
ఇది సింహాసనం అన్నమాట.
ఇదిగోండి, ఇది మేము కొత్తగా తీసుకున్న ట్రావెల్ స్టవ్ అన్నట్టు, ట్రావెలింగ్కి యూజ్ అవుతుంది. చిన్న స్టవ్ చూపిస్తా చూపిస్తాం.
అది కూడా ఇప్పుడు చిన్నోడి కోసం అనేసి తీసుకొస్తాను.
ఏ గిన్నెలు అన్నీ తీసుకుపోయి వండడమే ఇక. ఓకే, కర్రీ కోసం అయితే బోటి రెడీ అవుతుంది, ఇక్కడ రెడీ అవుతుంది అంటే కడుగుతున్నారు. మంచిగా పక్కనే వాటర్ కూడా వస్తున్నాయి. ఒక పక్క వీళ్ళంతా కూరగాయలు అవి ఇవి కట్ చేస్తున్నారు. ఆ ముందు బోటి కోసం అయితే బాయిల్ అవుతున్నాయి, దాంట్లో ఉడకబెడతారంట ఫస్ట్. నాకైతే దీని ప్రాసెస్ తెలియదు, నేను ఎప్పుడు కూడా చేయలేదు అండ్ చేసింది కూడా చూడలేదు. ముందైతే దాన్ని మొత్తం వాటర్లో బాయిల్ చేసి ఆ తర్వాత ఏం చేస్తారో చూపిస్తాను.
ఫస్ట్ సాల్ట్ వేసుకోవాలి అందులో.
మంచిగా
సరిపోతుంది, ఎక్కువ అవుతుంది.
సరిపోయే వరకు వేస్తూనే ఉండాలి.
నెక్స్ట్ నెక్స్ట్ పసుపు కొంచెం చాలు. మనం కడిగి పెట్టుకున్న బోటీని అందులో వేసుకోవాలి.
బోటీ వేసుకున్న తర్వాత అది మంచిగా ఉడికేదాకా ఒక half an hour, twenty minutes half an hour అట్లా మంచిగా ఉడికించుకొని పెట్టుకోవాలి.
పిల్లలు అయితే మంచిగా వాటర్లో ఎగురుతున్నారు. మంచిగా వాటర్ బురద ఉన్నది, దాంట్లో అయితే ఎగురుతారు. బోటితో పాటు చికెన్ కూడా చికెన్ కూడా ఇప్పుడే కడుగుతున్నారు. బోటి అండ్ చికెన్ రెండు. బోటి అది వాటర్లో అయితే మొత్తం ఉడికిపోయింది. తర్వాత మళ్ళీ దాన్ని ఇలా క్లీన్ చేస్తున్నారు. దాన్ని పైన అది అంత ఉంటుందంట, దాన్ని మొత్తం క్లీన్ చేస్తున్నారు.
ఇంతకుముందు మనం ఉడికి ఉడికించుకున్న బోటీకి ఇప్పుడు మనం ఇప్పుడు మళ్ళీ ఫ్రై చేయడానికి కోసం పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అవి పోపులు వేసుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు నెక్స్ట్ బోటీ వేసుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై. ఇప్పుడు ఉడికించుకున్న బోటీని ఈ పోపులో వేసేయాలి.
అన్నా ఆ క్లాత్ ఇవ్వ.
బగారా రైస్ కూడా రెడీ అవుతుంది అన్నట్టు. ఇంకోటి చికెన్ ఒకటి రెడీ అయిపోయింది ఆల్రెడీ. ఇది బగారా రైస్కి. అక్కడ బోటి, అక్కడ బోటి ఉడుకుతుంది, అది ఫ్రై అంట.
లైట్గా మామూలు స్టఫ్ మేము తిండి అయితే కదా.
మా ఇంటికి
ఇంకో స్పూన్. తేజకారం కాదు కదా? చాలు చాలు చాలు.
ఓకే.
చెయ్యి డ్యాన్స్ చెయ్యి.
జనాలు లేకపోతే మనం ఏ you dance come here.
Phone already కోస్తారు ఇక్కడ. చెప్పండి ఎలా ఉందో.
చాలా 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 బాగుంది. బోటి సూపర్. రేట్.
Credit goes to Ravi. మేమందరం మంచిగా చికెన్ ఇంకా బోటి ఫ్రై చేసుకున్నాం. అయిపోయింది ఇక అంతా మంచిగా పార్టీ చేసుకొని ఇప్పుడే అందరం కలిసి కూర్చొని తింటున్నాము. ఫుడ్ మాత్రం చాలా చాలా బాగుంది. బోటి ఫ్రై మాత్రం రవి చేసిండు, చాలా చాలా బాగుంది. చికెన్ వచ్చేసి ఆంటీ చేసింది, చాలా బాగుంది. Thanks aunty, మంచి ఫుడ్ చేసి పెట్టినారు.
పార్టీ మొత్తం మా ఓనరు.
ఆ పార్టీ మాత్రం మా ఓనర్ ప్లాన్ చేసినాడు. ఈయన మా ఓనరు సత్యన్న, ఈయన మా ఓనరు.
ఖర్చు కూడా ఖర్చు కూడా ఆయనదే.
బట్ మేమందరం గ్యాదర్ అయ్యి మంచిగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఉంది ఈరోజు.
మేమైతే రైస్ తిన్న తర్వాత స్టార్ట్ అయిపోయినాం. స్టార్ట్ అయ్యి మొత్తానికి ఇంటికైతే వచ్చినాం. వెనకాల వెహికల్లో ఫుడ్ అవి ఇవి అన్నీ ఉన్నాయి. సో అందుకే ఇక్కడే కింద కూర్చున్నాం అందరు వచ్చేదాకా. మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చినాం, వాళ్ళు మధ్యలో ఆగి టీ తాగి వచ్చిళ్ళు. అవన్నీ చదువుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతాం. ఇక ఈ వ్లాగ్ అయితే ఇది సంగతి. నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుసుకుందాం. చీకట్లో కూర్చున్నాం, చిన్న లైట్లు వేసుకొని కార్లో.
ఈ ట్రిప్ అయితే మేము బాగా ఎంజాయ్ చేసాం.
సో గైస్ అది సంగతి. And bye bye bye.